చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపల్ కొత్తపేట పరిధిలోని పదిహేనవ వార్డులో తెలుగుదేశం పార్టీ కొత్తపేట ఇన్ఛార్జ్ ముఖేష్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం జరిగింది. కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని పదిహేనవ వార్డులో కొత్తపేట ఇన్ఛార్జ్ ముఖేష్ మరియు పదిహేనవ వార్డు ఇన్ఛార్జ్ జయమ్మ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పరిశీలకులు గాజుల గద్దర్ భాష పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతి గడపకు వెళ్లి ప్రజలకు ఆప్యాయంగా పలకరించి మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి గురించి వివరించారు. రాబోయే ఎన్నికల్లో కుప్పం ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుకు ఓటు వేసి చంద్రబాబును గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు వరదరాజులు, మగి, వాసు, ఇమ్రాన్, అంజీ మరియు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడి ఎమ్మెల్యే కానీ రాష్ట్రానికి రాజు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి అంటే నీకు ఈరోజు కుప్పం ఎక్కడో ఉండింది, అటువంటి కుప్పాన్ని ఈరోజు ఎక్కడికో తీసుకెళ్ళినాడు. ఆ దానికి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. భరత్ వల్ల అవుతుందే? భరత్ వల్ల అయ్యేదానికి కాదనమాట. ఎటువంటి పరిస్థితుల్లో ఏమీ చేయలేడు. కానీ చంద్రబాబు నాయుడు గారు మీరు అందరూ ప్రతి ఒక్కరూ అత్యధిక మెజార్టీతో లక్ష మెజార్టీతో గెలిపించారనుకోండి, మీ బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది, మీ ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి భవిష్యత్తు బాగుంటుంది. ఆ తర్వాత మీకు స్వాములకు అన్ని విధాలు కూడా చంద్రబాబు గారు ఆదుకుంటారు. బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసినారు, దాంట్లో నిధులు కేటాయించి మీకు మీ పిల్లల భవిష్యత్తుకు అందరికీ కాపాడేది చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే. వీళ్ళంతా మోసాలు చేస్తున్నారు స్వామి. మోసాలు నమ్మకుండా మీరు, ఎందుకంటే మీ మాటలు పది మంది వింటారు మీరు చెప్పిన తర్వాత. కాబట్టి మీరు చెప్పి చంద్రబాబు నాయుడుకి సైకిల్ గుర్తు ఓటు వేయాలి స్వామి, దయ ఉంచి. नहीं सरकार पाँच लाख रुपए आपको कारपोरेशन के जरिए मुसलमानों के वास्ते देने के वास्ते तैयार है माँ। क्या माँ? वो एक और एक मस्जिदान वास्ते महीना महीना पाँच हजार रुपये महीना महीना, इमाम को आपको दस हजार रुपये, मौजन को आपको पाँच हजार रुपये। ये एक दुल्हन को शादी पहले पचास हजार दिया चंद्रबाबू नायडू जो जगन एक रुपया दिया ना है बोल को धोखा करे क्या।
పాంప్లెట్ సుమన్.
అది மூஞ்ச மூடி வைக்கிறான் பாரு.
చూస్తే కొత్తపేటలో చూస్తే మరి ఎవరి ఆటలు కూడా చెల్లవు. మరి ఎవరు ఎన్ని రౌడీ. ఈరోజు కొత్తపేట నూట డెబ్బై ఏడవ బూత్ నందు ఇంటింటికి స్థానిక నాయకులతో ప్రచారం నిర్వహించడం జరుగుతున్నది. ప్రతి ఇంటికి వెళ్ళినా కూడా ఏ ఇంట్లో కూడా వారందరూ వారే స్వయాన ముందుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే కుప్పాన్ని అభివృద్ధి చేసింది, ఆయనతోనే ఈరోజు మా పిల్లల భవిష్యత్తు కానీ మా భవిష్యత్తు కానీ ఆధారపడి ఉన్నది అని చెప్పి ప్రతి నోట వినిపిస్తున్న మాట ఇదే. కుప్పం ఒక మారుమూల ప్రాంతం. అటువంటి ప్రాంతానికి ఈరోజు ప్రపంచంలోనే కుప్పం పేరును నిలబెట్టారంటే ఆ ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. అదేవిధంగా కుప్పంలో మరి వైసీపీ అభ్యర్థి భరత్ చూస్తే అతనికి నోరు ఎలా వస్తున్నదో ఓటు అడిగేదానికి కూడా, అతనికి ఓటు అడిగే హక్కు కూడా అతనికి లేదు. అతను ఈ యొక్క జగన్ రెడ్డి ప్రభుత్వంలో ఇక్కడ నా ఈ ఐదు సంవత్సరాల నుండి ఆయన ఏమి అభివృద్ధి చేశాడు భరత్ గారు అని చెప్పి అడుగుతున్నా. ఎక్కడ చూసినా కూడా ఒక పక్క ముస్లింలు అయితేనేమి, ఒక పక్క ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారే కుప్పానికి అభివృద్ధి చేశారని చెప్పి ఢంకా మోగించి మరీ చెప్తుంటే, మరి వారు చూస్తే అక్రమంగా మరి ఏదేదో ప్రగల్భాలతో మరి మాయమా.